మార్కెట్లో నకిలీ సిమ్లు ఎన్ని కావాలన్నా దొరకడం ఆందోళన కలిగిస్తోంది. వినియోగదారుల అవగాహన లేమి, టెలికాం ఆపరేటర్ల పర్యవేక్షణ లోపం మోసగాళ్లకు కలిసి వస్తోంది. వేలిముద్రలను క్లోన్ చేసి నకిలీ ధృవీకరణ పత్రాలు జతచేసి వేరొకరి పేరుతో చిటికెలో నకిలీ సిమ్లు తీసుకుంటున్నారు. సిమ్ విక్రేతలు డబ్బులకు కక్కుర్తిపడి నకిలీ సిమ్లు తీసుకుంటూ వాటిని అసాంఘిక శక్తులకు అమ్ముతున్నారు. అంతిమంగా ఇవి దేశం దాటిపోతున్నాయి. ఈ నెంబర్లతో మోసగాళ్లు వివిధ నేరాలకు పాల్పడుతున్నారు. ఫలితంగా అమాయకులు కేసుల్లో ఇరుక్కుంటున్నారు.
సిమ్ కార్డుల కోసం ఇతరుల వేలిముద్రలను తీసుకుని వాటిని సిలికాన్ తొడుగులపై ముద్రించి మోసాలకు పాల్పడుతున్నారు. మనకు తెలియకుండానే వేలిముద్రలు సేకరించి సిమ్ కార్డుకు దరఖాస్తు చేసి తీసుకుంటున్నారు. నకిలీ పత్రాలు, ఫోటోలను ఉపయోగించి కూడా సిమ్లు సంపాదిస్తున్నారు. వివిధ అవసరాలకు మనం ఇస్తున్న ఆధార్ నకళ్లను ప్రింట్ తీసుకుని ఇందుకు ఉపయోగిస్తున్నారు. టెలికాం ఆపరేటర్లు ఎక్కువ సిమ్ కార్డులు విక్రయించే ఏజెన్సీలకు పారితోషికాలు, ఎక్కువ కమిషన్ ఇస్తున్నాయి. లక్ష్యాలను చేరుకునేందుకు ఆధారాలను సరిగా పరిశీలించకుండానే ఏజెంట్లు విచ్చలవిడిగా సిమ్లు జారీ చేస్తున్నారు. సిమ్ స్వాప్ ద్వారా ఇతరుల సిమ్లోని వివరాలను మోసగాళ్లు కొత్త కార్డులోకి బదిలీ చేస్తున్నారు.
మన యొక్క క్రెడెన్షియల్స్ అక్కడ ఉన్నటువంటి వెండర్కి మనం ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి టార్గెట్స్ రీచా కావచ్చు, డబ్బు మీద వాళ్ళకు ఉన్నటువంటి గ్రీడీ రీచా కావచ్చు, మనం ఇచ్చినటువంటి క్రెడెన్షియల్స్ని ఉపయోగించి వాళ్ళు వేరొక సిమ్ అనే దాన్ని క్రియేట్ చేస్తారు. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కువ డబ్బులకి ఈ సిమ్ కార్డ్స్ వాళ్ళు అమ్ముకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఎవరెవరు తీసుకుంటారు అంటే దీన్ని మనం చూసుకున్నట్లయితే అమ్మాయిల్ని ఏడిపించడానికి ఎవరైనా సరే తీసుకోవచ్చు, లేదా ఎవరినైనా బెదిరించడానికి, థ్రెటన్ చేయటానికి ఇటువంటి సిమ్ కార్డులు తీసుకోవచ్చు, సైబర్ క్రైమ్లు చేయటానికి తీసుకోవచ్చు, లేదా కొంతమంది తీవ్రవాదులు కూడా ఇటువంటి సిమ్ కార్డులు తీసుకొని దేశానికి నష్టం జరిగించేటటువంటి కార్యక్రమాలు కూడా ఈ విధమైన మ్యూల్ సిమ్ కార్డు ద్వారా జరిగేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి వారి పేరు మీద ఎన్ని సిమ్ కార్డ్స్ ఉన్నాయని చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది.
ఇటీవల డిజిటల్ అరెస్ట్ కేసును విచారిస్తోన్న విజయవాడ సైబర్ పోలీసులకు ఓ అమాయకుడి నంబర్ నుంచి బెదిరింపు కాల్స్ వచ్చినట్లు గుర్తించారు. పార్వతీపురం జిల్లా సాలూరు మండలానికి చెందిన వ్యక్తి పేరుతో నకిలీ సిమ్ ఉన్నట్లు తేలింది. అతని పేరుతో విశాఖపట్నంలో వేలిముద్రను క్లోన్ చేసి ఏజెంట్ సిమ్ తీసుకున్నాడు. దానిని ఈ సిమ్ కింద మార్చి ఇతరులకు విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. ఈ వ్యవహారంలో ప్రమేయమున్న ఏడుగురిని అరెస్టు చేశారు. 30 సిమ్లు కంబోడియా దేశానికి తరలిపోయినట్లు గుర్తించి వాటిని డీయాక్టివేట్ చేశారు. నిందితుల వద్ద మరో 800 సిమ్లను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. గతేడాది విజయవాడ సత్యనారాయణపురానికి చెందిన నవీన్ అనే యువకుడు మోసపూరితంగా 658 సిమ్ కార్డులు అమ్మినట్లు తేలింది. అజిత్ సింగ్ నగర్, విస్సన్నపేట పోలీస్ స్టేషన్ల పరిధిలో మరో 150 వరకు సిమ్ కార్డులు నకిలీ పత్రాలతో జారీ అయ్యాయి. మనకు తెలియకుండానే మన పేరున సిమ్ కార్డులను మోసగాళ్లు తీసుకుంటున్నారు. వినియోగదారులు అప్రమత్తమై వాటిని బ్లాక్ చేయించాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు.